మనం టాబ్లెట్స్ అవన్నీ వాడేదే తగ్గడానికి.
హ్మ్.
మళ్ళీ అదే ప్రాబ్లమ్ వస్తుంది అంటే మరి మీరు ఎలాంటి మెడిసిన్స్ ఇస్తారు?
సో మేము ఏం చేస్తామంటే బేసికల్లీ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ తోటి ఆ, జబ్బుల్ని ఫిక్స్ చేస్తామండి.
హ్మ్. న్యూట్రిషన్ సప్లిమెంట్స్ తోటి క్లియర్ అవుతాయా?
అది యాక్చువల్గా న్యూట్రిషన్ సప్లిమెంట్స్ తోటే వందకి వంద శాతం ఫిక్స్ అవుతాయండి.
హ్మ్.
చాలా మందికి తెలియని విషయం అయితే, అసలు చెప్పాలంటే ఒక రకమైన సీక్రెట్ అనమాట.
హ్మ్.
ఆ సీక్రెట్ తెలియట్లేదు చాలా మందికి.
హ్మ్.
అంటే ఒకే ఒక్క డిసడ్వాంటేజ్, న్యూట్రిషన్ సప్లిమెంట్స్ ఎక్స్పెన్సివ్.
హ్మ్.
దానివల్ల చాలామంది దా- వాటికి వెళ్ళరు. కానీ కరెక్ట్గా యూజ్ చేసుకుంటే న్యూట్రిషన్ సప్లిమెంట్స్ తోటి అన్ని జబ్బులు ఫిక్స్ అవుతాయండి.
హ్మ్. హ్మ్.
First of all digestion issues అనుకుందాం.
హ్మ్.
ఏదైతే యాసిడ్ రిఫ్లెక్స్ ఉందని, తెనుపులు వస్తున్నాయని, బ్లోటింగ్ ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్యాంటాప్ వాడతారు.
హ్మ్. అవును.
అసలు మా దగ్గర రివర్స్లో వాడతాం. ప్యాంటాప్ వాడడం అంటే మన స్టమక్లో యాసిడ్ తగ్గించే మెడిసిన్ వాడం, స్టమక్లో యాసిడ్ పెంచి మెడిసిన్ వాడతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది యాసిడ్ రిఫ్లెక్స్ యాసిడ్ ఎక్కువ జనరేట్ అవడం వల్ల వస్తుంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది కంప్లీట్లీ రాంగ్.
హ్మ్.
యాసిడ్ తక్కువ జనరేట్ అవడం వల్లనే యాసిడ్ రిఫ్లెక్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే బై బేసికల్గా మనకి స్టమక్కి అన్నవాహికకి మధ్యలో ఒక మూత ఉంటుందండి, స్ప్లించర్ అంట దాన్ని అన్న అంటాం స్ప్లించర్.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూత అనేది యాసిడ్ కరెక్ట్ లెవెల్లో ప్రొడ్యూస్ అవుతుంటే ఈ మూత క్లోజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మూత క్లోజ్ అవడం ద్వారా యాసిడ్ పైకి రాదు.
హ్మ్.